Hi friends, welcome to my channel Shiva Shivalila vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరు ఎలా ఉన్నారా అనేది కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి నేను ఇక్కడ వచ్చేసి నేను బియ్యం పోస్తున్నాను అండి. బకెట్లో కొనుక్కున్నాను అనమాట. కిలో కిలో లాగా కొనుక్కున్నాను. తర్వాత బియ్యం సంచి తీసుకుందాం అన్నట్టు ఇప్పుడైతే నాలుగు కిలోల బియ్యం కొనుక్కున్నానండి. అవన్నీ కవర్ల నుంచి తీసి బకెట్లో వేస్తున్నాను అన్నమాట. అలాగే మీరు ఏమేమి తిన్నారు అనేది కామెంట్ చేయండి. మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా చాలామందికి రీచ్ అవుతుంది మన ఛానల్ అనేది. అస్సలు లైక్ చేస్తలేరు కొంతమంది అయితే, చూస్తురు కానీ లైక్ చేస్తలేరు. లైక్ చేయండి ఫ్రెండ్స్. అసలు రియల్ వ్లాగ్స్ అనేవి వస్తాయి, ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్గా వ్లాగ్స్ వస్తాయి. కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తున్నారు కానీ లైక్ అయితే చేస్తలేరు. ప్లీజ్ లైక్ చేయండి. మీరు మీరు లైక్ చేయడం వల్ల ఇంకా చాలామందికి రీచ్ అవుతుంది. అలాగే నేను చక్కెర కూడా తీసుకొని చక్కెర కూడా ఒక చక్కెర కూడా తీసుకొని ఇందులో వేసేస్తున్నాను అండి. ప్యాకెట్ల నుంచి డబ్బాలో పోసేసుకుంటున్నాను. ఎందుకంటే కొద్ది కొద్దిగానే తీసుకున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ సామాన్లు హోల్సేల్లోకి వెళ్ళి తీసుకోవాలన్నట్టు కొన్ని కొన్ని తీసుకున్నాను అనమాట. డబల్ కమీట డబల్ కమీటా చేయనిక ముస్లిం స్టైల్లో డబల్ కమీటా ఎలా తయారు చేస్తారో నేను చూపిస్తాను అంటే మీకు ఈరోజు. ఇక్కడ వచ్చేసి పాల ప్యాకెట్లు అన్నీ తీసుకెళ్ళి కిచెన్లో పెడుతున్నాను అన్నమాట. అలాగే బిస్కెట్ ప్యాకెట్లు, పాల ప్యాకెట్ ఎలా చేస్తానో డబల్ కమీటా చూసి మీకు మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. సింపుల్గా చూపిస్తున్నాను, అంత హెవీ ఎంత హార్డ్ అయితే లేదండి. నేను సింపుల్ టిప్స్తోనే చూపిస్తున్నాను మీకు. చాలామంది ఇంకా ఏ ఏమంటారు వెరైటీ వెరైటీగా చేస్తారు. అలా కాకుండా నేను సింపుల్గానే చేస్తాను. టేస్ట్ అనేది సూపర్ ఉంటుందండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. ఇంకా ప్లేట్లు అవన్నీ సదురేసుకుంటున్నానండి కిచెన్లో ఉన్నాయి అన్నట్టు అన్నీ. ఇంక ఇవన్నీ నార్మల్ మనకు పని అనేది. అన్నీ ప్లేట్లు అన్నీ చదురుకొని ఇక్కడ వచ్చేసి పాల ప్యాకెట్లు కడుక్కుంటున్నానండి. ఎందుకంటే మనం దుకాణం నుంచి తెచ్చుకున్నప్పుడు, అందరూ దుకాణంలో నుంచి తెచ్చుకున్నప్పుడు ఖచ్చితంగా వాష్ చేసుకోవాలండి. అలాగే నేను బ్రెడ్ ఫ్రై చేసుకునే ముందు కడాయి అనేది కంపల్సరీ కడుక్కుంటానండి. ఎందుకంటే చిన్న చిన్న పురుగులు అనేది తిరుగుతాయి అన్నమాట. అందుకోసమే మనం కడుక్కోవాలండి. ఏ ఏ ప్లేట్స్ అయినా సరే మనం కడుక్కోవాలి. ఎందుకంటే మనకు డి కబోర్డ్స్ అనేవి లేవు కదా, సజ్జలే ఉంటాయి కదా ఖాళీ, అందులోనే చిన్న చిన్న పురుగులు అనేవి ఉంటాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను కడాయి పొయ్యి మీద పెట్టేసుకున్నానండి. కడాయి అనేది నాకు గరం అయింది. నేను అందులో డాల్డా గీ వేసుకున్నానండి. మీకు ఇష్టమైతే ప్యూర్ గీ తోటి కూడా, దేశీ గీ తోటి కూడా చేసుకోవచ్చు. నేను ఏంటంటే కొద్దిగా డాల్డాతో చేస్తున్నాను, నా దగ్గర అవైలబుల్ లేదన్నమాట గీ, అందుకనే నేను ఇలా చేస్తున్నాను అనమాట. స్లైసెస్ ఇలా కట్ చేసుకోవాలి. ఆల్రెడీ మనకు స్లైసెస్ స్పెషల్గా దొరుకుతాయండి డబల్ మీఠా కోసం బేకరీలో. కాకపోతే నేను ఇలా చేస్తున్నాను సింపుల్గా, మాకు తినాలనిపిస్తుంది డబల్ కా మీఠా అన్నట్టు నేను ఇట్లా థర్టీ రూపీస్ బ్రెడ్ అనేది తెచ్చుకున్నానండి షాప్ నుంచి. తెచ్చుకొని ఇలా చేస్తున్నాను అనమాట. దీంతో కూడా బాగుంటుందండి, ఖచ్చితంగా ట్రై చేయండి దీంతో కూడా.
కాకపోతే మనకు బేకరీలో దొరికేది అలాగుంటాయి. ఈ బ్రెడ్ తెచ్చుకున్నామంటే కొద్దిగా ఏమంటారు ఇట్లా కట్ చేసుకోవాలండి. నేను చూపించినాను కదా మీకు, అలా లేయర్ లాగా కట్ చేసుకొని ఆ డాల్డా గీలో వేసేసుకోవాలి. వేసేసుకొని తిప్పుకోవాలండి మనము. లైట్ బ్రౌన్లోకి రావాలండి, బ్లాక్ చేస్తే అంత టేస్ట్ ఉండదు అన్నమాట. చూడండి నేను ఇట్లా చేస్తున్నాను కదా, ఈ టైప్లో చేసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి నాకు బ్రెడ్ అనేది ఫ్రై అయిపోయిందండి. ఎమ్మటే ఫ్రై అయిపోతుందండి. నేను చెప్తున్నాను, స్లిమ్లో పెట్టుకోవాలి స్టవ్ అనేది. చిన్నగా పెట్టుకొని సన్నని మంట మీద ఇలా దూరగా దూరగా అంటున్నా ఏమంటారు బ్రౌన్ కలర్కు వేయించుకోవాలి. ఆ బ్రెడ్ అనేది ఇమ్మీడియట్లీ ఫ్రై అయిపోతుంది. ఫస్టే చెప్తున్నా నేను, అది బ్రెడ్ అనేది మనకు తొందరగా ఫ్రై అయిపోతుంది కాబట్టి మనం స్లిమ్లోనే పెట్టుకోవాలి, ఎమ్మటే తీసేసుకోవాలి. ఇది పొయ్యి మీద పెట్టుకొని ఆ పని ఈ పని అసలు చేసుకోవద్దు, ఇక్కడ నిలబడాలి. మనకు మెయిన్ ఇంపార్టెంట్ ఇదే అన్నమాట, ఫ్రైలోనే ఉంటుందంతా. ఇక్కడ వచ్చేసి చూడండి నా బ్రెడ్ అనేది ఫ్రై అయిపోయింది. ఇక్కడ వచ్చేసి డాల్ గీ అన్నమాట. గీ తోటి కూడా కొద్దిగా ఫ్రై చేస్తున్నాను, ఎందుకంటే గీ తోటి చేస్తే కూడా ఆ టేస్ట్ అలాగ ఉంటుంది కదండి, మంచి స్మెల్ అనేది బాగుంటుంది. గీ అనేది నేను ఒక ట్వంటీ రూపీస్ ప్యాకెట్ పంపించినాను అన్నమాట, కొనుక్కున్నాను అన్నమాట. గీ లేకుంటే ఇంకా టేస్ట్ అనేది ఉండదు అన్నట్టు నేను గీ తోటి కూడా మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకున్నాను అనమాట. అయిపోయింది నా ఫ్రై అనేది. ఇక్కడ వచ్చేసి పాల ప్యాకెట్ కట్ చేసుకుంటున్నానండి. మేము చిన్నగానే కొద్దిగానే చేసుకుంటున్నాం కాబట్టి నేను ఒక ట్వంటీ థర్టీ రూపీస్ పాల ప్యాకెట్తోనే చేస్తున్నాను. మీకు ఇష్టమైతే మీరు ఇంకా పెద్ద పాల ప్యాకెట్ తెచ్చుకోవచ్చు, ఇంకా కొద్ది క్వాంటిటీ అనేది ఎక్కువ చేసుకోవచ్చు. నేను క్వాంటిటీ చిన్నగానే చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి పాల ప్యాకెట్ గరం చేస్తున్నానండి, ఎందుకంటే మనం డబల్ కమీటా డబల్ కమీటా కోసం పాలు అనేది గరం చేసుకోవాలండి, హీట్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ వచ్చేసి నేను పాలు గరం చేస్తున్నాను, అందులో అందులో వేసేసుకుంటున్నాను అన్నమాట. కడాయిలో సారీ బగోనాలో వేసేసుకుంటున్నాను. పాలు అనేవి గరం అయిపోతుందండి ఇక్కడ నావి. ఇక్కడ వచ్చేసి నేను బ్రెడ్ అనేది ఫ్రై అయిపోయింది నాది, పాలు గరం చేసుకుంటున్నాను. చూడండి చక్కెర అనేది వేసేసుకుంటున్నాను అండి. నేను అదే కడాయిలో వేసేసుకుంటున్నాను, మళ్ళీ ఇంకో కడాయి పెట్టుకోనికి అవసరం లేదు మనకి. ఆ గ ఆ గరం మనం ఫ్రై చేసుకున్నాం కదా బ్రెడ్, ఆ బ్రెడ్ డాల్డా గీ బ్రెడ్లోనే గరం చేసేసుకోవాలి. ఒకవేళ మనకు డాల్డా గీ మిగిలితే వేరే బౌల్లోకి వేసేసుకొని అదే కడాయిలో మనం షుగర్ సిరప్ అనేది రెడీ చేసుకోవాలి. నేను చక్కెర అనేది వేసేసుకున్నాను అండి, నా క్వాంటిటీ తోటి నేను వేసేసుకున్నాను అండి. ఒక చిన్న కప్పుతో తీసుకున్నాను అన్నమాట. మీకు క్వాంటిటీ ఎక్కువ ఉంటే మీరు ఎక్కువనే వేసుకోవచ్చు, ఎక్కువ ఎక్కువ చేసుకోవచ్చు. నా క్వాంటిటీ చిన్నదే కాబట్టి నేను చిన్న కొంచెం చక్కెర వేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి బాల్కనీలోకి వచ్చేసి నేను వాటర్ పోస్తున్నాను అండి చెట్లకి. ఎండాకాలం కదా, చెట్లకి డైలీ టూ టైమ్స్ నేనైతే వాటర్ వేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి కండెన్స్ మిల్క్ చూపిస్తున్నాను మీకు. ఇక్కడ వచ్చేసి food colour, condense milk optional optional మాత్రమే అండి. నాకు ఎందుకంటే ఇష్టం కాబట్టి, మాకు ఇంట్లో అవైలబుల్ ఉంది కాబట్టి నేను వేస్తున్నాను. షుగర్ సిరప్ అనేది నాకు రెడీ అయిపోయిందండి. అదే షుగర్ సిరప్లో మనం ఫుడ్ కలర్ వేసేసుకోవాలండి. వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని అందులో ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్స్ బ్రెడ్ స్లైసెస్ వేసేసుకోవాలండి. చూడండి స్లైసెస్ వేసుకున్న తర్వాత అసలు కలపొద్దు, తిప్పుకోవాలన్నమాట. ఇట్లా చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఈ టైప్లో తిప్పుకోవాలన్నమాట. మెల్లమెల్లగా మెల్లమెల్లగా తిప్పుకోవాలండి, ఎందుకంటే అవి ఇరిగిపోతాయి అన్నమాట. అదే నేను కాగబెట్టి పాలు కాగ గరం చేసుకున్న పాలు కాగబెట్టి చల్లార్చి పెట్టుకున్న పాలు అనేది నేను మీదంగా వేసేసుకున్నానండి. గరం ఉన్నా పర్వాలేదు, కాకపోతే చెప్తున్నాను అన్నమాట మీకు. నేను ఆల్రెడీ కాగబెట్టి పెట్టుకున్న పాలు అనేవి వేసేసుకున్నాను. టైం పట్టిందన్నమాట నాకు. చూడండి, నేను thank you for watching. లాస్ట్లో బాదం.